హాయ్ నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. స్వల్పంగా మారిన బంగారం ధరలు వాటి యొక్క వివరాలు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నిన్నటి రేటుతో పోల్చుకుంటే కనుక ప్రతి ఒక్క దానిపైన 150 ఫిల్స్ పెరిగింది ఫ్రెండ్స్. బంగారు రేట్లు ప్రతి ఒక్క 24 పైన, 22 పైన, అలాగే 21, 18 క్యారెట్ పైన ప్రతి ఒక్క దానిపైన వచ్చేసి ఒక 150 ఫిల్స్ పెరిగింది అనమాట. ప్రజెంట్ వచ్చేసి 24 క్యారెట్ వచ్చేసి 23 దినాల 650 ఫిల్స్ ఉంది. అలాగే మన వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు లైక్ చేయకపోతే కనుక చిన్న లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న లైక్ వచ్చేసి చాలా సపోర్ట్గా ఉంటుంది మరియు నా వీడియోలు మరికొందరు చూడటానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి 22 క్యారెక్టర్ గోల్డ్ అనమాట. 22 క్యారెక్టర్ వచ్చేసి 22 దినాల 300 ఫిల్స్ ఉంది. మన ఇండియా అమౌంట్లో చూసుకుంటే కనుక 6030 రూపాయలు అవుతుందండి.
అలాగే.
21 క్యారెక్టర్ వచ్చేసి 21 దినారు 250 ఫిల్స్ అండి. ఇండియా అమౌంట్ 5740 రూపాయలు అవుతుంది ఇండియా అమౌంట్కు. అలాగే 18 క్యారెక్టర్ వచ్చేసి 18 దినాల 250 ఫిల్స్ అండి. మన ఇండియా అమౌంట్లో 4935 రూపాయలు అవుతుంది ఒక గ్రాము. అలాగే దినార్ రేటు కనుక చూసుకున్నట్లయితే కనుక 270 రూపాయల 34 పైసలు ఉందండి ఒక దినారుకు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ వివరాలు మీకు తెలుస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. Thank you.